హాయ్ అండి, నేను మీ విజయ. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు కనుమ పండుగ అంటే ఏ ఊరు గ్రామ దేవతకి వాళ్ళు ఇలా నైవేద్యాన్ని సమర్పించుకుంటారు. ఇలా నైవేద్యం కోసం ఇలా బూరెలు, పొంగు బూరెలు, తెలగపిండి పప్పు, ములగాకు, పరవాన్నం, అరటిపళ్ళు, పులగం ఇవన్నీ వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని చాకలి మనిషికి ఇస్తారనమాట. ఈరోజు నేను ఇలా నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకున్నాను. చూస్తున్నారుగా, బూరెలు, పొంగు బూరెలు, ములగాకు తెలగపిండి పప్పు, క్షీరాన్నం, చలిమిడి వడపప్పు, పులగం, అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి నివేదించి గుగ్గిలం పొగవేసి అమ్మవారికి ఇవన్నీ సమర్పించుకుని నైవేద్యాన్ని సమర్పించుకుంటాం అన్నమాట. ఇలా నైవేద్యాన్ని సమర్పించుకుంటే ముక్కోటి దేవతలు, పోతురాజు అందరూ మనల్ని చల్లగా చూస్తారని ప్రతీతి. నేను ఈరోజు మా ఇంటి గ్రామదేవతకి, మా ఊరు గ్రామదేవత కనకదుర్గమ్మ, ఆ కనకదుర్గమ్మకి నూటొక్క దేవతలు, పోతురాజుకి ఇలా నైవేద్యాన్ని సమర్పించుకున్నాను. చూస్తున్నారుగా, బూరెలు, పణుకులు, చలిమిడి వడపప్పు, అరటిపళ్ళు, పులగం, పరమాన్నం, పానకం, చలిమిడి వడపప్పు ఇవన్నీ నివేదించుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పశువుల పండుగను కూడా చెప్పుకుంటారు కదా. అదిగో మా ఇంటికి వచ్చే గోమాతలు ఉదయాన్నే వచ్చేసాయండి. వాటన్నిటికీ మా వారు ఆహారాన్ని అందిస్తూ వాటన్నిటికీ అలా పూజించుకున్నాం. చూస్తున్నారుగా, నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం కనుమ పండుగ రోజుని మేము ఇలా నైవేద్యాన్ని సమర్పించుకుంటాం అమ్మవారికి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి నమః. ఓం శ్రీ కనకదుర్గాయ నమః. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలా కనుమ పండుగ రోజు, ఉగాదికి, ఆషాఢ మాసంలోనూ కూడా అమ్మవారికి ఇలా నైవేద్యాన్ని సమర్పించుకుంటూ ఉంటాము. ఇలా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకుని పూజించుకుంటే నూటొక్క దేవతలు, పోతురాజు ఎల్లవేళలా మనకు తోడుగా ఉండి ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని సిద్ధిస్తారని ప్రతీతి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.